ఆయన వద్దంటే పాప ఆయన గుండు శుభ్రంగా చెక్కించుకుని ఆనపకాయ ముక్కలన్నీ వేస్తాడు నీకు సాంబార్లో.
ఓ ఈమనంద్ర,
ఓయి నారద, ఓయి నారద, వందనమయ్యా నారద, వందనమయ్యా.
ఓ
వందనాలు యమనేంద్ర, వందనాలు.
ఓయి నారద, నా వద్ద పట్నం వచ్చి నా తపస్సు భంగము చేసిన కారు నారదా.
ఓ ఆహా
ఓ ఈమనేంద్ర, నీ వద్ద వచ్చి నీ తపస్సు భంగం చేసిన కారణం ఏంటంటావా?
ఓ ఆహా
ఓ ఈమనేంద్ర, ఈ భూలోకంలో కానీ పైన దేవలోకంలో కానీ నీకంట గొప్పవారు లేరని ఎర్ర వీగిపోతున్నాడు ఆయన.
ఆ ఓ కానీ కానీ ఆహా
అవును నారదా, ఈ త్రిపురలోకంలో నన్ను మించిన వారు ఎవరు లేరు
ఆహా
ఓ ఈమనేంద్ర,
నారదా.
ఆ
నీకంట గొప్పవారు ముగ్గురు త్రిమూర్తులున్నారు.
ఓహో
ఏమంటివి ఈ త్రిపురలోకంలో నన్ను మించిన వారు ఇంకా ముగ్గురున్నారా?
ఆ
ఆ ముగ్గురు త్రిమూర్తులున్నారు.
ఓయి నారదా, వారి పేరు నామలక్ష్యము
ఆహా
అయితే చెప్తాను అనుకో నాయన.
ఆ ఓయ్ ఆ
ఓ ఏమనంద్ర, ఓ ఏమనంద్ర, బ్రహ్మలోకమున
బ్రహ్మలోకమున
ఆ సరస్వతీ నాథుడు నిన్ను మించిన వారయా.
No never impossible.
పప్పు బూరెలు బాగా పనిచేస్తున్నారండి, ఎక్కువ లాగించాడు.
నారదా నారదా, ఏమంటివి బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు
ఆ ఓయ్ ఆ ఆహా ఓయ్
నారదా, సావుపుడు చదువుకున్న బ్రహ్మదేవుడు
ఆ ఓహో
అతను నాకంటే గొప్పడా?
నీకంట గొప్పవారే.
పోయి నారదా, ఆయన చూసి వచ్చేదను.
ఆ అబ్బో ఆ
నారదా, ఇంకా 40 నవ్వులకు.
ఓ ఏమనంద్ర, నువ్వు చెప్పమంటివి కోపడుతుంటివి నాయన.
ఓయ్
పోయి నారదా, సత్యము పలికిన సో నాకు కోపురా నారదా.
ఆ సత్యము పలికినచు
అయితే చెప్తాను అనుకో నాయన.
ఆ ఓయ్ ఆ
ఓ ఏమనంద్ర, ఓ ఏమనంద్ర, వైకుంఠ పరమున
ఆ వైకుంఠపురమున
ఆ లక్ష్మీ నాథుడు నిన్ను మించిన వారయా.
నారదా నారదా, ఏమంటివి వైకుంఠపట్నమున లక్ష్మీనారాయణుడు.
ఆ, ఓయ్. ఆహా. ఓ. ఆహా.
I don't
కొట్టియ్యముండే.
Narada, ఆడవాడి చేత కోట పడుచుకునే ఒక హాది విష్ణువు,
ఆ. ఓ ఎవరి చేత స్వామి?
ఆడవాడి చేత కోట పడుచుకునే ఒక హాది విష్ణువు,
పొద్దు ఆ జోలికి వెళ్ళాక పొద్దున్న టిఫిన్ కూడా ఎట్టరు నీకు.
అతను నాకంటే గొప్పాడా?
నీకంట గొప్పవారే.
ఓయ్ నారదా, అయినా నేను చూసి వచ్చేదను.
ఆ ఆహా ఆ ఓ ఏమనంద్ర, నువ్వు చెప్పబడివి కోప్పడుతుంటూ రాయనా.
నారదా, ఇంకా నారదే నా వలుగును. ఓయ్ నారదా, సత్యము పలికిన సో నాకు గోపురం నారదా.
ఆ. సచిన పరుగునకు.
అయితే చెప్తాను అనుకో నాయనా. ఓ ఏమనంద్ర, ఓ ఏమనంద్ర, కైలాస పరమున
ఓయ్. ఆ, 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 ఆ. దాగిపోతుంది.
కైలాసపురమున
ఆ గౌరీ శంకరుడు నిన్ను మించిన వారయా.
అబ్బా.
ఓయి నారదా, ఓయి నారదా, మతి తప్పిన మత ఎత్తులా.
ఆ. ఓయ్. ఆ. రెండు ప్లేట్లు పులిహోర తినేస్తాడు.
నారదా, ఏమంటివి కైలాసపట్నమున గౌరీ శంకరుడు అంటే నారదా, నారదా, శ్మశానంలో ముక్కు మూసుకు తప చేసిన శంకరుడు,
ఆ. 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 ఓయ్. ఆ. ఓ ఎక్కడ స్వామి?
శ్మశానంలో ముక్కు మూసుకు తప చేసిన శంకరుడు అతను నాకంటే గొప్పాడా?
ఆ.
నీకంట గొప్పవారే.
ఓయ్ నారదా, ఓయ్ నారదా, ఈ తిమ్ముడు అక్కడ తిరిగి
ఆ
ఆ.
నేను ముగ్గురు సాధ్యపడవరు అసాధ్యుడా.
ఓ. ఆ. ఆహా.
నేను వెళ్ళి తేల్చుకు వచ్చేదను.
ఆ.
నారదా, నేను వచ్చే వరకు కూడా నా ఒక్క పట్ల పరిపాలించి నారదా,
ఓయ్. ఆ.
అలాగే నాయనా.
వెళ్ళు బాబు.
నేను వెళ్ళి వచ్చాను నారదా.
ఆ. దేవుడి గారు గారెలు ఉన్నాయి తినెళ్ళి.
ఓం నమః శివాయ.